మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అసెంబ్లీలో కొద్దిమంది పెద్దలు చేసిన కామెంట్స్పై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించిన విధానం ఏమైతే అది సత్యం నూటికి నూరు సత్యం హండ్రెడ్ పర్సెంట్ సత్యం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు నాని గారు సినిమాటో ఆటోగ్రాఫ్ మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో పాటు చాలామందిని వారు ఆహ్వానించారు అందులో నేను కూడా ఒకరిని చిరంజీవి గారు మాట్లాడుతూ ఆ నాడు ముక్తి కూడా వచ్చాడు అన్నారు కాబట్టి చాలామంది మీలాంటి మిత్రులు నన్ను ఈవేళ అక్కడ ఏం జరిగిందని అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా సత్యం చెప్తున్నాను మీకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు మా సినిమా కళాకారుని కానీ చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు చాలా గౌరవించారు సత్యం ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో సినిమా రంగం ఏమైపోద్ది అని భయోందలుతున్న దశలో పరిశ్రమ పెద్దలందరూ కలిసి చిరంజీవి గారిని కలిశారు పరిశ్రమ పెద్దగా అయినా ఆయన భావించి ఆయన గౌరవించి నన్ను ఆహ్వానించారు చిరంజీవి గారు స్వయంగా నాకు ఫోన్ చేశారు కూడా అదే సంస్కారం అప్పుడు నేను ఢిల్లీలో ఉన్నా నారాయణమూర్తి ఇండస్ట్రియాల కష్ట పరిస్థితిలో ఉంది భారీ చిత్రాలతో పాటు సగటి సినిమాకి ఇలాంటి వాడు అందరూ కూడా రావాలి నువ్వు చెప్పాలి మనందరం ప్రభుత్వాలు కలవాలి ప్రభుత్వం నుంచి మనకి ఏ సహాయ శాఖలు వస్తాయో మనం స్వీకరించాలి మనం విన్నవించాలి అని చిరంజీవి గారు చెప్పడం అందరూ మిట్ చిరంజీవి గారి ఇంట్లోనే ఇది జరిగింది అప్పుడు అనేక మంది వారు యొక్క అభిప్రాయం చెప్పారు ఆయన్ని తీసుకుని మన సీఎం గారితోనే ఆయన చెప్పారు వారు సీఎం గారితో మాట్లాడారు స్వయంగా అలాగే నేను కూడా ప్రేరణ విజ్ఞప్తి చేశాను అందరిలో అలా చాలా మంది విజ్ఞప్తి చేశారు ముఖ్యంగా చిరంజీవి గారు తీసుకున్న రోలు సెల్యూట్ పరిశ్రమ బోల్హాటోర్ ఈ డే ఆయన ఎవరు అవమానించాల చాలా గౌరవించారు మమ్మల్ని ఎవరో అమలు ఇచ్చారా తన గౌరవించారు మేము అందరికీ వెళ్ళాం సమస్యలను చెప్పాం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించారు పేరు గాని గారితో మాట్లాడి ఏం కావాలో మొత్తం చూసుకోండి చూసుకోండి అన్ని మనం చేద్దాం అని కూడా చెప్పారు ఇది జరిగిన సత్యం అండి ఇది జరిగిన సత్యం ఓకే ఆ సంస్థలు ఇంకా ఉన్నాయి కానీ ఆయన ప్రభుత్వం ఇప్పుడు లేదు ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చింది ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఆనాడు ఎక్కడ ప్రియాంబుల్ గత గవర్నమెంట్లో ఏ ప్రియాంబుల్ ఉందో ఏ ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయో ఏ ఇండస్ట్రీకి సినిమా ఇండస్ట్రీ ఎనిబడి ఎనీథింగ్ ఎల్స్ వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో అకా ప్రియాంబుల్ గత ప్రభుత్వంలో ప్రజలు వినిమించుకున్న విన్నపాలు ఉన్నాయో ఆ విన్నపాలని ఇప్పుడు ఆ సమస్యలు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు అనేది హయాంలో నెరవేర్చాలని కానీ సినిమాట మంత్రి గారు దుర్గేష్ గారు సహకరించాలని మన తెలుగు ఇండస్ట్రీ నుంచి వెళ్ళి ఇవాళ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ మా సమస్యల్ని మన పరిశ్రమ సమస్యల్ని క్లియర్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటున్నాం థ్యాంక్స్ యూ